Dharani పోర్టల్లోని లొసుగులతో కొందరు పేదల భూములను రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు Dharani ప్రత్యేక కమిటీ అధ్యక్షులు కోదండరెడ్డి. మేడ్చల్ జిల్లా షామీర్పేట మండలం బొమ్మరాస్పేట గ్రామంలో పర్యటించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని నిషేధిత జాబితాలో ఉన్న భూముల వివరాలు, పేర్లు తప్పులుగా నమోదయ్యాయని రైతులు తెలిపారు. రైతులందరికీ న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు కోదండరెడ్డి. కార్యక్రమంలో రైతులు, Dharani లీగల్ అడ్వైజర్లు పాల్గొన్నారు.
ఎలాంటి లోపాలున్నాయి, మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మేము వాళ్ళ దగ్గరికి పోతే మీరు ఇక్కడికి కాదు మీ క్షేత్రస్థాయిలకే వచ్చి మేము కనుక్కుంటామని చెప్పి Dharani లోపం వల్ల ధరణిలో ఉన్న లుసుకులతోటి ఆ ఎవరైతే ఆ అధికారులు ఉంటారో వాళ్ళ తమ్ ఇన్ఫర్మేషన్ ఎవరైతే సీసీఎల్ వాళ్ళ నుంచి ఉంటుందో వాళ్ళంతా ఒక ఒక ఇది ఒక మాఫియా ముఠా లాంటిగా Dharani కనబడుతుంది. ఎందుకంటే Dharani పెట్టడమే డబ్బుల కోసం పెట్టుకురు. అది సీసీఎల్ పోతే సీసీఎల్ అయినా ఏలు ముద్ర పెట్టడానికి కింద ఉన్న వాళ్ళు అడుగుతారు. మన సత్యనారాయణ గారు మన రెడ్ హ్యాండ్ గా దొరికిర్రు. అట్లా చాలా మంది, నేను ఒక ఇద్దరు ముగ్గురికి నేను దగ్గరుండి వాళ్ళకి ఇబ్బంది అంటే నేను తీపిచ్చిన గిట డబ్బులు ఇచ్చి తీపించుకోవడం జరిగింది. అంటే చాలా ఘోర పరిస్థితిగా తయారైపోయింది Dharani. Dharani దాన్ని వెంటనే రద్దు చేసి యథావిధిగా చేసుకొని మా పాత పాస్బుక్ లెక్క చేసి చేస్తే చాలా సంతోషం. బ్లాక్ లిస్ట్ లో మా తాన దగ్గర దగ్గర ఐదు వందల ఎనభై నాలుగు ఎకరాలు ఉంది. ఇది ఒక ఒక సర్వే నెంబర్ అంటే మూడు వందల ఇరవై మూడు నుంచి నాలుగు వందల ఎనిమిది దాకా బ్లాక్ లిస్ట్ లో పెట్టారు. మా మళ్ళీ ఒక విలేజ్ లో పోతే ఒక నలభై ఐదు నుంచి యాభై ఎకరాలు ఆ విలేజ్ లో గిట్ట ఉన్నాయి. ఎకరం ఆరు ఎకరానికి బ్లాక్ లిస్ట్ లో పెట్టి పెట్టారు. దాని ధరని వెంటనే రద్దు చేయాలని అయితే మేము ఏదో కోరుకుంటా ఉన్నాం.
Dharani సమస్యల పరిష్కారానికి ఏం చేస్తే బాగుంటుందో విస్తృతంగా అధ్యయనం చేస్తూ ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఇటీవల ప్రభుత్వము ఒక స్పెషల్ డ్రైవ్ అనౌన్స్ చేయడం జరిగింది Dharani సమస్యల పరిష్కారం కోసం. ఏవైతే ఇప్పటికీ పెండింగ్ లో ఉన్న సమస్యలు ఉన్నాయో వాటి పరిష్కారానికి ఒకటో తారీఖున స్పెషల్ డ్రైవ్ మొదలైంది, పదిహేడో తారీఖు దాకా కొనసాగుతుంది. ధరణిలో ఏదైతే రెండు లక్షల నలభై ఐదు వేల దరఖాస్తులు ఈ రోజున పెండింగ్ లో కనపడుతున్నాయో వాటన్నిటికీ తహసీల్దార్ స్థాయి నుంచి సీసీఎల్ వరకు అధికారాల వికేంద్రీకరణ చేసి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఒక అవకాశం కల్పించాం. రాబోయే రోజుల్లో మరింతగా దీని మీద అధ్యయనం జరగబోతుంది. ఎందుకంటే సంపూర్ణంగా ప్రక్షాళన చేయాలన్నది ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి చట్టంలో ఏ మార్పులు కావాలి, వ్యవస్థలో ఏ మార్పులు తేవాలి, అందులో భాగంగానే ఈ రోజున బొమ్మరాజుపేట గ్రామానికి రావడం జరిగింది. తహసీల్ కార్యాలయం కూడా వెళ్తాము. ఇక్కడ రైతులు దశాబ్దాలుగా భూమి హక్కులు అనుభవిస్తూ భూమి వాళ్ళ చేతిలో ఉండి కాగితాలు ఉండి కూడా ధరణిలో ఉన్న కొన్ని చిక్కుల వల్ల ఇబ్బందులు వారు ఎదుర్కొన్నట్టుగా మా దృష్టికి తీసుకొచ్చారు. నిషేధ జాబితాలో చేరిపోయిందని, ఇనాం భూముల మీద అప్పీలు ఉన్నాయని, కోర్టు కేసులు ఉన్నాయని, ఇవన్నీ ఉండటం వల్ల అవసరానికి భూమి అమ్ముకోవాలన్నా కష్టంగా ఉంది, నిషేధ జాబితాలు ఉన్నాయి, చిక్కులు ఉన్నాయని వారు చెప్తున్నారు. వారి సమస్యలు ఏంటో ఇక్కడికే స్థానికంగా క్షేత్రస్థాయికి వచ్చి తెలుసుకొని వాటిని ఆధారంగా ఇంకేం బాగా చేస్తూ ఉంటుంది, ధరలు ఇంకేం చేయొచ్చో ఒక అవగాహన కోసం ఈ రోజున పెద్దలు కోదండ్రి గారు నేను రావటం జరిగింది. వాళ్ళు చెప్పిన విన్నాము. వారు చెప్పిన కొన్ని సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు కూడా ఉన్నాయి.